మీ కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను. ఈరోజు భారతరత్న, బెస్ట్ పార్లమెంటేరియన్, భారత మాజీ ప్రధానమంత్రి, దివంగత నేత అటల్ బిహారీ వాజ్పేయి గారి 101వ జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. ఈ జన్మదినాన్ని బుచ్చిరెడ్డిపాలెం అర్బన్ అధ్యక్షులు గౌరవనీయులు రామిశెట్టి కళ్యాణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ జన్మదినాన్ని జరుపుకొని ఆయన జన్మదినం సందర్భంగా స్వీట్లు పంపిణీ చేసుకోవడం జరిగింది. అయితే అటల్ బిహారీ వాజ్పేయి గారు దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం తన జీవితాన్ని త్యాగం చేసి, తన జీవితాన్ని సర్వస్వం త్యాగం చేసి భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే దిశగా తీసుకొచ్చిన మహానుభావుడు మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు 1980లో ఏకతా యాత్ర పేరుతో భారతదేశం అంతా తిరుగుతూ, భారతదేశంలో ప్రతి పల్లిని, ప్రతి గల్లీని తిరుగుతూ బుచ్చిరెడ్డిపాలెంకి రావడం జరిగింది. అప్పుడు దివంగత నేత మా గురువు గారు రామిశెట్టి భాస్కర్ రావు గారు ఇక్కడ జిల్లా బాధ్యత నిర్వర్తించడం జరిగింది. ఆ రోజు ఆయన బుచ్చిరెడ్డిపాలెంకి వచ్చిన సందర్భంలో మధ్యాహ్నం 3 గంటలప్పుడు బెజవాడ గోపాలరెడ్డి పార్కులో సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో ఆయన వ్యక్తిగత వాలంటీర్గా పనిచేయడం, ఆయనతోటే నేను ఒక గంట సేపు కలిసి తిరగడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అంతేకాదు, ఆ రోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, సంఘ పరివార శక్తులు అందరూ కలిసి కూడా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో వాజ్పేయి గారి ఏకతా యాత్రని దిగ్విజయం చేసిన సందర్భం. తదుపరి అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశం అంతా కలయతిరిగి భారతదేశంలోనే భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత వాజ్పేయి గారు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. రోడ్లు అనుసంధానం పేరుతో అటక్ నుంచి కటక్ వరకు, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు రోడ్లు అనుసంధానం చేసి హైవేలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి రైతు, ప్రతి పల్లె, ప్రతి గ్రామం బాగుండాలని చెప్పి గ్రామ సడక్ యోజన పథకం కింద గ్రామ సడక్ యోజన పథకం కింద భారతదేశం అంతా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కూడా అనేక రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. పొలాల్లోకి దారి ఇవ్వడం జరిగింది. రైతులు సురక్షితంగా, ప్రజలు సురక్షితంగా వాళ్ళు పనులు చేసుకుని ఇళ్ళకు వచ్చే విధంగా రోడ్లు వేసిన ఘనత కూడా వాజ్పేయి గారికి. అంతేకాదు, అంత్యోదయ పథకం కింద ఏ నిరుపేద కుటుంబం కూడా ఆకలితో ఉండకూడదని చెప్పి బడుగు బలహీన వర్గాల వారికి అంత్యోదయ కార్డులు ఇచ్చి, అంత్యోదయ కార్డులు ఇచ్చి ఒక కార్డుకి 35 కేజీల బియ్యం ఉచితంగా భారతదేశం అంతా పంచిన ఘనత కూడా ఆనాటి వాజ్పేయి గారికి. మనం శత్రు దేశాలు బెదిరిస్తుండేవి, మీ మీద దాడులు చేస్తామని శత్రు దేశాలు బెదిరిస్తుంటే ఐక్యరాజ్య సమితిని కూడా కాదని చెప్పి ఉక్రెయిన్ అణుబాంబును తయారు చేసి భారతదేశం ఘనత నిలబెట్టినటువంటి, భారతదేశాన్ని ఘనత నిలబెట్టినటువంటి ఘనత కూడా వాజ్పేయి గారిది. పాకిస్తాన్ ఆ రోజు దుశ్చర్యలు పాల్పడుతుంటే కార్గిల్ యుద్ధం పేరుతో ఆ రోజే పాకిస్తాన్ భూగడ్డ మీదకు పోయి మన జాతీయ జెండాను పాతిన ఘనత కూడా మన వాజ్పేయి గారిది. ఆ రోజే పాకిస్తాన్ శత్రు దేశాల గుండెల్లో గడగడలాడించిన మహానుభావుడు వాజ్పేయి గారు. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెంకి వస్తే, మన జిల్లాకు వస్తే ఎన్నో పథకాలు. ఈరోజు, ఆ రోజు పనికి ఆహారం పథకం ఉండేది. పనికి ఆహారం పథకంలో బుచ్చిరెడ్డిపాలెంలో వేస్తున్నటువంటి 70% సిమెంట్ రోడ్లు, 70% సిమెంట్ రోడ్లు వాజ్పేయి గారి హయాంలోనే పనికి ఆహారం పథకంలోనే వేసిన రోడ్లు అవి. ఈ విధంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని సర్వనాశనం చేస్తుంటే భారతదేశాన్ని మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రిగా బాధ్యత స్వీకరించిన తర్వాత అభివృద్ధి ఈ విధంగా ఉంటుంది, అభివృద్ధి అంటే ఇది, క్షేత్రస్థాయి ప్రజలకు మనం ఈ విధంగా మేలు చేయాలని చెప్పి అన్ని దేశాలకి అభివృద్ధిని చూపించిన ఘనత కూడా మన మాజీ భారత ప్రధానమంత్రి వాజ్పేయి గారు. ఆ రోజు మన డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ, వాజ్పేయి గారు కలిసి జనసంఘ్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పార్టీ యొక్క సిద్ధాంతం ఏంటంటే అంత్యోదయ పథకం, ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలా. అదేవిధంగా ఒక దేశంలో రెండు జెండాలు ఉండకూడదు, రెండు రాజ్యాంగాలు ఉండకూడదు, ఇద్దరు ప్రధానులు ఉండకూడదు, 370 ఆర్టికల్ ఎత్తేయాలా, భారతదేశంలో ఒకే జెండా ఉండాలా, ఒకే రాజ్యాంగం ఉండాలా, ఒకే ప్రధానమంత్రి ఉండాలని చెప్పి 370 ఆర్టికల్ కోసం. అదేవిధంగా వందల సంవత్సరాల క్రితం మన అయోధ్యలో రామ మందిరాన్ని కొంతమంది దుర్మార్గులు కూల్చేసి బాబ్రీ మసీద్ పేరుతో ఏర్పాటు చేస్తే అయోధ్యలో కూడా రామ మందిరాన్ని నిర్మించాలని చెప్పి సంకల్పంతో ఏర్పడిన పార్టీ భారతీయ జనసంఘ్ పార్టీ. జనసంఘ్ పార్టీ నుంచి జనతా పార్టీకి వచ్చి, జనతా పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీకి అవతరించిన తర్వాత నేటి ప్రధానమంత్రి నేటి ప్రధానమంత్రి మన గౌరవ నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారు ఆ రోజు వాళ్ళు ఏదైతే కలలు కన్నారో అవి అన్నీ నెరవేరుస్తూ భారతదేశాన్ని వాళ్ళ అడుగుజాడల్లో, వాజ్పేయి గారి, ఎల్కే అద్వానీ గారి అడుగుజాడల్లో ముందుకు తీసుకుపోతున్నటువంటి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 370 ఆర్టికల్ని తృణప్రాయంగా రద్దు చేశాడు. అయోధ్యలో బాబ్రీ మసీదును కూల్చేసి అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించాడు. అంత్యోదయ పథకం కింద ప్రతి ఒక్కరి లబ్ధి చెందాలని చెప్పి ప్రతి ఒక్కరికి క్షేత్ర స్థాయి నుంచి సంక్షేమ పథకాలు అందిస్తూ గ్రామాల అభివృద్ధి చెందితే మండలాల అభివృద్ధి చెందుతాయి, మండలాల అభివృద్ధి చెందితే జిల్లాల అభివృద్ధి చెందుతాయి అని చెప్పి 14వ ఆర్థిక సంఘం నిధులు, 15వ ఆర్థిక సంఘం నిధులు మన భారతదేశంలో ప్రతి పల్లికిస్తున్న ఘనత కూడా నరేంద్ర మోదీ గారి. ప్రచారక్ నుంచి ప్రధానమంత్రి దాకా ఆ రోజు వాజ్పేయి గారు పనిచేస్తే, ఈరోజు ప్రచారక్ నుంచి ప్రధానమంత్రి దాకా మన నరేంద్ర మోదీ గారు పనిచేస్తున్నారు. మన యొక్క పేదల ఏదైతే మన పెద్దలు ఆశయాలు కలగన్నారో ఆ ఆశయాలు నిర్వర్తిస్తూ భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెడుతున్నారు మన భారత ప్రధానమంత్రి. అందుకే ఈరోజు భారతదేశం అంతా వాజ్పేయి గారి 101వ జయంతి పురస్కరించుకొని వాజ్పేయి గారి జన్మదినాన్ని శత జయంతి ఉత్సవాలతో భారతదేశం అంతా గల్లీ గల్లీలో, వీధి వీధిలో, గ్రామ గ్రామంలో, జిల్లా జిల్లాలో నడుపుకునే విధంగా ఈరోజు మనం వాజ్పేయి గారి జయంతిని, మన జన్మదినాన్ని మన బుచ్చిరెడ్డిపాలెం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకే! భారత్ మాతాకే! భారత్ మాతాకే!